గ్రుడ్డివారైన తల్లిదండ్రులను కావడిలో మోసి సేవించి తరించిన ఆదర్శ పుత్రుడు శ్రవణకుమారుడు. శ్రవణకుమారుడు అంధులైన తన తల్లిదండ్రులను కావడిలో కూర్చోబెట్టి తన భుజాల మీద పెట్టుకొని తీర్థయాత్రలకు తీసుకువెళ్ళాడు. తన తల్లిదండ్రుల పట్ల చాలా భక్తి శ్రద్ధలు కలిగినవాడు. ఈ కథ రామాయణంలో ఒక భాగం. శ్రవణకుమారుడు తన తల్లిదండ్రుల పట్ల చూపిన భక్తి విధేయతలకు ప్రతీకగా నిలుస్తాడు. చిన్నప్పుడు మనల్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ పెంచి పెద్ద చేస్తారు అమ్మానాన్నలు. మనం పెద్దయ్యాక వాళ్ళేమో మరీ ముసలి వాళ్ళు అవుతారు. క్రమంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేనంత బలహీనం అయిపోతారు. అలాంటప్పుడు వాళ్ళను కనిపెట్టుకొని ఉండడం, వాళ్ళ ఇష్టాలను గమనించుకొని మెలగడం, వాళ్లకు కష్టం కలగకుండా చూసుకోవడం మన బాధ్యత. అదే ధర్మం అని నిరూపించాడు శ్రవణకుమారుడు. ఎప్పుడో రామాయణంలో ఓ అడవిలో ఒక ముని దంపతులు నివసిస్తూ ఉండేవారు. వయస్సు మీద పడుతున్నా వాళ్లకు సంతానం మాత్రం కలగలేదు. ఇద్దరు గొప్ప తపస్సు చేశాక చివరికి వాళ్ళ కోరిక ఫలించింది. వాళ్లకు చక్కని కుమారుడు పుట్టాడు. అతనికి శ్రవణుడు అని పేరు పెట్టుకున్నారు. లేక లేక పుట్టిన కొడుకు కదా, అందుకని ఆయనను అల్లారు ముద్దుగా పెంచారు. మంచి చదువు సంస్కారాలను నేర్పించారు. అయితే శ్రవణుడికి 16 ఏళ్ల వయస్సు వచ్చేసరికి తల్లిదండ్రులు పూర్తిగా ముసలి వాళ్ళైపోయారు. నడక తగ్గింది, బలం తగ్గింది, వాళ్ళ కంటి చూపు కూడా క్రమంగా మందగించింది. చూస్తూ చూస్తుండగానే వాళ్ళు గుడ్డి వాళ్ళైపోయారు. ఇప్పుడు ఆ తల్లిదండ్రులకు అన్నీ శ్రవణుడే. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా శ్రవణుడు ఉండాలి. ఏం కావాలన్నా అన్నీ శ్రవణుడే తెచ్చి అందించాలి. శ్రవణుడు చాలా మంచివాడు. ముసలి తల్లిదండ్రుల అవస్థను అర్థం చేసుకున్నాడు. కంటికి రెప్పలాగా చూసుకునేవాడు. అయితే ఒకరోజు శ్రవణుడి తల్లిదండ్రులకు ఒక కోరిక కలిగింది. కాశీకి వెళ్ళాలని, గంగలో స్నానం చేయాలని, వీలైతే అక్కడే ఉండిపోవాలని వారు కోరుకున్నారు.
ఆ రోజుల్లో కాశీకి వెళ్ళడం అనేది చాలా పెద్ద పని. రవాణా సౌకర్యాలు ఏవి ఉండేవి కావు. దారి కఠినంగా ఉండేది. అనేక అడవులు, నదులు దాటుకుని పోవాల్సి వచ్చేది. వాళ్ళ ముసలి వాళ్ళు తల్లిదండ్రులు నడవలేరు, పైగా చూపు కూడా లేని వాళ్ళు. వాళ్ళను కాశీకి చేర్చడం అనేది శ్రవణుడికి అంత సులభమైన పని కాదు. అయినా శ్రవణుడు వాళ్ళ మాటను కాదనలేదు. ఎలాగైనా సరే వాళ్ళ కోరికను తీర్చాలనుకున్నాడు. కావడిని ఒకదాన్ని తయారు చేసుకున్నాడు. కావడి అంటే మనకు తెలుసు కదా, 5-6 అడుగుల పొడవున్న గట్టి వెదురు బొంగు. దానికి రెండు చివర్ల తాళ్లతో తక్కెడలు కట్టుకోవాలి. ఆ తక్కెడల్లో బరువులు పెట్టుకుంటే కావడి కట్టెను భుజానెత్తుకొని నడవవచ్చు. శ్రవణుడు అట్లాంటి కావడిని అమ్మా నాన్నలను చెరొక వైపున కూర్చోబెట్టుకొని కావడిని మోసుకొని కాలినడకన ప్రయాణం సాగించాడు. ఎండ వాన దాన్ని భరిస్తూ శ్రమను అలసటను దేన్ని లెక్క చేయకుండా అమ్మా నాన్నలను వారు కోరిన విధంగా వాళ్ళ కోరిక నెరవేర్చాలి అన్న సంకల్పంతో కొండలు, నదులు, వాగులు, వంకలు దాటుకుంటూ మెల్లగా అయోధ్య రాజ్యపు సరిహద్దుల్లో ఉన్నటువంటి అడవిలోకి ప్రవేశించాడు. మధ్యాహ్నం అయ్యింది. శ్రవణుడి తల్లిదండ్రులకు బాగా దాహం వేసింది. ఎక్కడైనా మంచినీళ్లు దొరుకుతాయేమో చూడు నాయనా అన్నారు వాళ్ళు. సరేనని వాళ్ళను ఎత్తుకొస్తున్న కావడిని కిందికి దించి సొరకాయ బుర్రను చేత పట్టుకొని నీళ్ల కోసం వెతుకుతూ బయలుదేరాడు శ్రవణుడు. దగ్గరలోనే ఒక సరస్సు కనబడింది. సరస్సులో నీళ్లు నిశ్చలంగా తేటగా ఉన్నాయి. శ్రవణుడు కిందికి వంగి కూర్చొని సొరకాయ బుర్రలోకి నీళ్లు నింపుకోసాగాడు. నీళ్లు లోపలికి పోతూ ఉంటే సొరకాయ బుర్ర బుడబుడమని శబ్దం చేస్తున్నది. సరిగ్గా అదే సమయానికి వేటాడుతూ అటువైపుగా వచ్చాడు అయోధ్యారాజు దశరథుడు. దశరథుడు అప్పటికి ఇంకా కుర్రవాడు. శబ్దభేది అనే విద్యను సాధన చేస్తున్నాడు. లక్ష్యాన్ని చూడకనే అటువైపు నుండి వస్తున్న శబ్దాన్ని బట్టి బాణం వదలడం, లక్ష్యాన్ని ఛేదించడం, దీన్నే శబ్దభేది అంటారు. దశరథుడికి శ్రవణుడు కనిపించలేదు, కానీ బుడబుడమని శబ్దం వినబడింది. జంతువు ఏదో నీళ్లు తాగుతున్నదై అనుకున్నాడు. అటువైపుగా గురిపెట్టి బాణం వదిలాడు. బాణం నేరుగా వెళ్ళి శ్రవణుడి గుండెకు కుచ్చుకుంది. హా అని అరిచి కింద పడిపోయాడు శ్రవణుడు.
శ్రవణుడిది పెద్ద మనసు. తన ప్రాణాలు పోతున్నాయని అతనికి అర్థమైంది. తను చనిపోతే పర్లేదు, కానీ తన తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? వాళ్ళు ముసలి వాళ్ళు, పైగా చూపులేని వాళ్ళు. తాను లేకపోతే వాళ్లకు ఎవరు దిక్కు? ఆ ఆలోచనలతోటే అతని కళ్ళు మసకబారాయి. అరుపును వినగానే దశరథుడి గుండెలు గుభేలుమన్నాయి. గబగబా పరిగెత్తుకొచ్చాడు. కింద పడి కొట్టుకుంటున్న శ్రవణుడిని చూసి కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. సిగ్గుతోటి బాధతోటి కుదించుకుపోయాడు. శ్రవణుడిని ఒడిలోకి ఎత్తుకొని ప్రథమ చికిత్స చేసేందుకు ప్రయత్నించాడు. నన్ను క్షమించు, శబ్దం విని అదేదో జంతువు అనుకున్నాను అని మళ్ళీ మళ్ళీ వేడుకున్నాడు. ప్రాణాలు పోతున్నా శ్రవణుడు దశరథుడిని ఊరడించాడు తప్ప అతని మీద కోపగించుకోలేదు. మా అమ్మా నాన్నలు గుడ్డివాళ్ళు, ముసలివాళ్ళు, పూర్తిగా నా మీదనే ఆధారపడి జీవిస్తున్నారు. ఇప్పుడు వాళ్లకు దాహం వేస్తున్నది. వాళ్ళ కోసమని నీళ్లు తీసుకొద్దామని వస్తే ఇలా అయ్యింది. ఇంకా నా ప్రాణాలు నిలిచేటట్టు లేవు. అదేమంత ముఖ్యం కాదు, కానీ ఇక మీద వాళ్ళు మా తల్లిదండ్రులు ఎలా బ్రతుకుతారో అని చింతిస్తున్నాను అన్నాడు శ్రవణుడు. నీ తల్లిదండ్రుల సంగతి మర్చిపో, వాళ్ళ బాధ్యత నాది. ముందు నీ గాయం మాన్పడం గురించి చూస్తాను అన్నాడు దశరథుడు. శ్రవణుడు ఒప్పుకోలేదు. నీరసంగా నవ్వి, లాభం లేదు, నా ప్రాణాలు ఇంకో 2 క్షణాలలో పోతున్నాయి. మీరు చేయగలిగింది ఒక్కటే. మీరు వదిలిన బాణం ముళ్ళు గుచ్చుకొని చాలా నొప్పిగా ఉంది. కాస్త ఆ బాణాన్ని లాగేశారంటే నా వేదన ఉపశమిస్తుంది. నేను ఇంకొంచెం సుఖంగా మరణిస్తాను. ఆలస్యం చేయకండి అనగానే వెంటనే సొరకాయ బుర్రలో నీళ్లు తీసుకెళ్ళి మా అమ్మా నాన్నల దాహం తీర్చండి. పాపం వాళ్ళు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్లకు నా మరణ వార్త తెలియజేయండి. ఆ తర్వాత విధి ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది అన్నాడు శ్రవణుడు. దశరథుడు బాణాన్ని బయటికి లాగిన వెంటనే శ్రవణుడు చనిపోయాడు. దశరథ మహారాజు తల వాల్చుకొని కన్నీరు మున్నీరుగా ఏడ్చాడు. ఆ పైన ఒక నిశ్చయానికి వచ్చి శ్రవణుడి శరీరాన్ని అక్కడే విడిచి సొరకాయ బుర్రలోని నీళ్లను తీసుకొని శ్రవణుడి అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళాడు. అడుగుల శబ్దం వినగానే, నాయనా శ్రవణ, ఇంత ఆలస్యం అయ్యిందేమిరా అడిగాడు శ్రవణుడి తండ్రి.
ఇవి మా శ్రవణుడి అడుగులు కావు. ఎవరది? ఎవరు నువ్వు? అడిగింది శ్రవణుడి తల్లి. అడుగుల్ని చూసి అపరిచితుడని గుర్తుపడుతూ ఆ తల్లి ఎవరు నువ్వు అని గద్దించింది. అప్పుడు దశరథుడు, నమస్కారం తల్లి, నా పేరు దశరథుడు, మీకు ఈ నీళ్లు ఇమ్మని పంపాడు మీ అబ్బాయి అన్నాడు. దశరథుడు సిగ్గుపడుతూ, వాడికేమైంది, వాడెందుకు రాలేదు అడిగింది తల్లి. అనుమానంగా దశరథుడు మారు చెప్పకుండా సొరకాయ బుర్రను అందించబోయాడు. వాళ్ళు దాన్ని అందుకోలేదు. మా వాడు రావాలి, వాడికేదో అయ్యింది, లేకపోతే ఇంతసేపు మమ్మల్ని విడిచి ఏనాడు పోలేదు. నిజం చెప్పు, నువ్వే ఏదో చేశావు వాడిని కదూ, ఏం చేశావో చెప్పు. కోపంతో ఊగిపోయాడు శ్రవణుడి తండ్రి. ఇక చేసేది లేక జరిగిందంతా వివరించాడు దశరథుడు. శ్రవణుడి తల్లిదండ్రులు విపరీతంగా ఏడ్చారు. అమాయకుడైన మా కుమారుడిని మా నుండి దూరం చేసిన ఈ పాపం ఊరికే పోదు రాజా. నువ్వు కూడా మాలాగానే పుత్రశోకంతో మరణిస్తావు. నీ కొడుకు నీ నుండి దూరం అవుతుంటే ఆ దుఃఖాన్ని భరించలేక నీ గుండె ఆగిపోతుంది. పుత్రశోకం ఎలా ఉంటుందో అప్పుడు గాని నీకు అర్థం కాదు అని శపించారు. దశరథుడు ఎన్ని రకాలుగా ఊరడించాలని ప్రయత్నించినా శాంతించలేదు వాళ్ళు. కొద్దిసేపట్లోనే వాళ్ళిద్దరూ కూడా గుండెలు పగిలేలా ఏడ్చి ఏడ్చి మరణించారు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కదా. దాని ఫలితాలను మనం అనుభవించక తప్పదు. తన తప్పును గుర్తించిన దశరథుడు శ్రవణుడికి అతని తల్లిదండ్రులకు విధిపూర్వకంగా అంతిమ సంస్కారాలు నిర్వహించి బరువెక్కిన హృదయంతో అయోధ్య రాజధానికి చేరుకున్నాడు. ఆ తరువాత చాలా సంవత్సరాలకు గాని అతనికి పిల్లలు పుట్టలేదు. లేకలేక పుట్టిన శ్రీరాముడి మీద విపరీతమైన ఇష్టాన్ని, ప్రేమను పెంచుకున్నాడు దశరథుడు. ఆ రాముడు పెద్దయి సీతమ్మతో లక్ష్మణుడితో అడవికి పోతూ ఉంటే ఆ బాధను భరించలేక తట్టుకోలేక చనిపోయాడు. వృద్ధులు అంధులైన తల్లిదండ్రులను పసిపిల్లలుగా కంటికి రెప్పలా చూసుకొని వారిని సేవించి శాశ్వతమైన యశస్సును, కీర్తిని పొంది తరించిన ధన్యజీవి శ్రవణకుమారుడు.